వెళ్తుంది, చాలా డేంజరస్గా వెళ్తారు. ఎందుకంటే మొన్నటిసారి కొంచెం పాపభీతి చూపించారు, ఏమనుకుంటారో జనం అనేసి, ఏ సజ్జల రామకృష్ణారెడ్డితో వివరణలు ఇప్పించడము ఇట్లాంటిది, దాడులు లాంటివి జరగల.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఏదో అక్కడక్కడ కొంతమంది చేసిన వాటి మీద ఏ పెట్టి కేసులు పెట్టారు, లేకపోతే అదేది తెలుగుదేశం కార్యాలయం మీద దాడిని సమర్థించడం లాంటివి కొన్ని జరిగినాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అట్లా కాదు కదా, ఊరు వాడా జరిగినటువంటి దాడులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ ఊరోడు ఎవడో ఆగడిక రేపు పొద్దున.
అంటే ఒక రకంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎదురైన ఈ చేదు అనుభవాలన్నీ చాలా పాఠాలు నేర్పుతాయి, చాలా లెసన్స్. jagan గారికి కూడా ఇప్పుడు ఇవన్నీ ఆహ్, రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేయాలనడానికి
పాఠాలు అవ్వట్లేదు ఇక్కడ సమస్య. నా బాధల్లా, నా భయము, నా బాధల్లా ప్రా పాఠాలు అవ్వట్లా.
అహా! అవుతదేమో అంటున్నాను నేను ఈ ఐదేళ్లలో. ఇవే ఇవే కంటిన్యూ అవుతాయి.
ఇవి ఇంతకంటే అగ్రెసివ్గా తయారవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేయడం వలన ఇప్పుడు మన వాళ్ళు బాధపడ్డారా, రేపు మనం అధికార దుర్వినియోగం చేయొద్దని ఎవడన్నా అనుకుంటున్నాడా?
హ్మ్.
ఎంతకంటే అగ్రెసివ్గా వెళ్దామంటున్నారు.
చెప్పి చేస్తున్నారు గదా!
మరి ఇంకప్పుడు ఎట్లా మా జెన్యూన్ పాలిటిక్స్ వస్తాయి?
హ్మ్. హ్మ్. అవును.
అది చూడాలి.
ఆ జెన్యూన్ పాలిటిక్స్ గురించి ఆలోచించడం కూడా తప్పు అవుతుందేమో. నెక్స్ట్ ఇంకో విషయం సార్, ఈ వారంలో కీలకమైంది జనసేనకి క్యూ కడుతున్నారు వైసీపీ నాయకులు అనేది. ఎప్పుడైతే బాలినేని, ఆహ్, సామినేని ఉదయభాను, రోసయ్య వీళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇంకా వెళ్ళబోతున్నారు. ఒక రకంగా వైసీపీ ఖాళీ కాబోతుందా? ఈ ఈ రాజకీయం జనసేన కావాలనే చేస్తుందా, లేదంటే దీని వెనక టీడీపీ ఉండి చేస్తుందా అనేది కూడా ఒక ప్రశ్న.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే బేసిక్గా జనసేన దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే, ఒకటి తమని jagan విలువ ఇవ్వట్లేదు, తగిన విలువ ఇవ్వట్లేదు, ఇది చెప్పింది దామచ దాని పేరేంటి మన బాలినేని.
హ్మ్. హ్మ్. బా బాలినేని బాలినేని. హ్మ్.
బాలినేనికి విలువ ఇచ్చాడా లేదా అంటే సమాజం దృష్టిలో అయితే బాలినేనికి విపరీత